vinayaka chavithi అనేది వీధుల్లో జరుపుకోవడానికి కారణం ఏంటి? ఒక ప్రైవేట్ ఫెస్టివల్ని పబ్లిక్ ఫెస్టివల్గా ఎందుకు మార్చారు? డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. సరిగ్గా 130 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు భారతీయులన్నీ పరిపాలిస్తున్న టైంలో ట్యాక్స్ పర్సంటేజ్ విపరీతంగా ఉండేది. 10 రూపాయలు సంపాదిస్తే అందులో 6 రూపాయలు పన్నులు చెల్లించడానికి అయిపోయేది. భారతీయులందరూ చాలా కష్టాలు పడుతూ ఉండేవారు. వాళ్ళ నోట స్వేచ్ఛ స్వతంత్రం అన్న మాట వచ్చినా సరే కాల్చి పడేసేవారు. బ్రిటిష్ వాళ్ళు చేస్తున్న దారుణాలని చూసి చూసి తట్టుకోలేక 1857 నుంచే ఉద్యమాలు చేయడం మొదలుపెట్టారు. పోరాటాలు చేయడం కూడా మొదలుపెట్టారు. అప్పటి నుంచి బ్రిటిష్ వాళ్ళు ఉద్యమకారులు ఒక నలుగురు కలిసి కనిపించినా కూడా తుపాకులతో కాల్చిపడేసేవారు. ఈ విషయం తెలుసుకున్న బాలగంగాధర్ తిలక్ గారు బ్రిటిష్ వాళ్ళని బలంతో కాకుండా తెలివితో కొట్టాలి అని పూణే సైడ్ ఉన్న వాళ్ళ అనుచరులతో కలిసి ఒక పథకం వేశారు. వినాయక చవితిని ఒక ప్రైవేట్ ఫెస్టివల్గా కాకుండా పబ్లిక్ ఫెస్టివల్గా జరుపుకోవాలని. అదే విషయం బ్రిటిష్ గవర్నమెంట్తో కూడా మెల్లిగా చెప్పి ఒప్పించి కుల మత భేదం లేకుండా అందరినీ అక్కడ పోగేసి ప్రజల్లో స్ఫూర్తిని నింపాడు. ఇలా కొన్ని సంవత్సరాల వరకు కొనసాగింది. కోట్లాది మంది భారతీయుల గుండెల్లో నిప్పును రగిలించాడు బాలగంగాధర్ తిలక్. ఆ తర్వాత 1947లో మనకి స్వాతంత్రం వచ్చింది. అప్పటి నుంచి వినాయక చవితిని పబ్లిక్ ఫెస్టివల్గానే జరుపుకోవాలని కులం మతం అన్న తేడా లేకుండా ఎవరైనా వినాయక చవితిని జరుపుకోవచ్చని గవర్నమెంట్ ప్రకటించింది. ఇలా అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం వినాయక చవితిని ఇంట్లో మాత్రమే కాకుండా వీధుల్లో కూడా జరుపుకుంటున్నాం. సో అర్థమైంది కదా వీధుల్లో వినాయకుడిని ఎందుకు పెడుతున్నామో. వీలైతే వీధుల్లో ఉన్న వినాయకుడి దగ్గర కూడా జాతీయ గీతం ప్లే చేయండి, డీజేలు కాదు. That's all for now. For more shorts keep watching Plus TV Telugu.